నిష్క్రియత్వం అనేది
నానా
మనం అంటూ ప్రత్యేకంగా ఏదైనా చేయాలనుకున్నప్పుడు అక్కడ ఏం చేయాలో అర్థం కాదు కాబట్టి నిష్క్రియత్వం ఏర్పడుతుంది. కానీ ప్రత్యేకంగా చేసేదే ఉంటుంది, ఆ స్ఫురణ అని అంటిపెట్టుకుని మనం చేసే కార్యకలాపాలు చేయడమే. స్ఫురణ ముఖ్యం కదండి.
ఈ స్ఫురణ అనేది మనకు నిరంతరత ఉండాలి.
ఇప్పుడు మనకు ఒక కథ చెప్తారు కదా, నర్తకి నాట్యం చేసేటప్పుడు పైన పైన నెత్తి మీద కొన్ని పాత్రలు పెట్టుకుని చేస్తారు కదా, దాన్ని దాని మీద ఉంటుంది దృష్టి. నాట్యము ఉంటుంది, భంగిమలు ఉంటుంది, ఆ తాళానికి సరిపెట్టి నాట్యం చేస్తూ ఉన్నప్పటికీ కూడా దృష్టి దాని మీద ఉంటుందండి. నాట్యంలో తేడా ఏమి ఉండదు, తాళానికి సరిపెట్టి నాట్యం చేస్తూనే ఉంటారు కదా.
కానీ దృష్టి మొత్తం దాని మీద ఫోకస్.
దృష్టి మొత్తం దాని మీద లేకపోతే పడిపోతుంది కదా. రెండు రెండు మూడు స్టెప్పులు పెడుతూనే ఉంటారండి పాత్రలు పైన, అది పడకుండా నాట్యం చేయాలి కదండి.
బా ఇక్కడ సృష్టి పెట్టాడు భగవాన్.
అట్లాగా మీ దృష్టి మీరు దేన్నైతే పొందాలనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారో దాని యందు ఉండాలి.
నానా
కార్యకలాపాలు మామూలే. ఇక్కడ నిష్క్రియత్వం ఎక్కడుంది?
లేదు లేదు. కానీ నానా
నిష్క్రియత్వం అంటే కదలకుండా ఓ చోట రాయిలా కూర్చుని దానిపై దృష్టి పెట్టేటప్పుడు నిష్క్రియత్వం కనిపిస్తుంది.
అయితే నానా
అప్పుడు కూడా దృష్టి నిష్క్రియత్వం లేదండి.
అయితే ఈ క్రియాత్మకంగా కాకుండా మనము పడిపోయేది ఎక్కడ పడుతున్నాం అంటే ఆ స్మృతిలో పడిపోతున్నాం కదా, క్రియలో కాదు. అసలు క్రియకి ఏం ఇబ్బంది లేదంటున్నారు మీరు కదా, ఇబ్బంది లేదు.
క్రియకి అసలు ఇబ్బంది ఎట్లా ఉంటుంది?
కానీ ఈ పనులు చేసేటప్పుడు దాన్ని మర్చిపోతున్నాం, ఆ తత్వాన్ని.
ఒకవేళ మర్చిపోయినా ఇబ్బంది లేదు, మీరే కదా. అందుకే తత్వాన్ని ముందు తెలుసుకుంటే మనం గుర్తించినప్పుడు ఏమవుతుందంటే
ఓకే నానా
ఎవరిని మనం భగవంతుడు అనుకుంటామో వాడికి అన్యంగా ఇంకేమీ లేదు కాబట్టి వాడి కార్యములే మరిచినా ఒకవేళ ఆ కార్యకలాపాల్లో మనం కలిసిపోయినా భగవత్ కార్యమే కదా మీరు చేసేది.
అవును అవును.
మరిచిన ఇబ్బంది ఏమీ లేదు. జ్ఞప్తి పెట్టుకున్న జ్ఞప్తిగా ఉన్నప్పుడు సాక్షి స్థానంలో ఉంటారు, మరిస్తే దృశ్యంలో భాగమైపోతారనమాట అండి.
బా మరి ఆ దృశ్యంలో భాగమైనప్పుడు వీడు జడత్వాన్ని పొందుతాడు కదా మరి.
ద్రష్ట లేకుండా అసలు దృశ్యం అనేది ఉండదు కదా. అప్పుడు జడత్వం ఎక్కడుంది?
ద్రష్టను మరిస్తే జడత్వం ఉంది, ద్రష్ట లేకపోతే అసలు దృశ్యానికి ఉనికి లేదు.
ఇప్పుడు వీడు పనిలో మునిగిపోతే మరి వీనికి
ఈ క్రియలు చేయాలంటే ఎవరు చేయాలి? క్రియలు చేయడానికి ఆధారమైన తత్వం ఒకటి ఉంటే కదా క్రియలు అనేది జరుగుతాయి. మీరేం చేయాలన్నా ఆధారమైన తత్వానికి ఇక్కడ దేవుడు అని పేరు.
అవును అవును ఓకే. అప్పుడు వీడు
దాన్నే మనం విచారణలో గుర్తించి సాక్షి అని చెబుతున్నాం.
సాక్షి. ఓకే. అంటే వీడు పని చేసేటప్పుడు కూడా ఆ సాక్షిత్వం అనేది వాడిని వెంట ఉండి వర్క్ చేయిస్తుంటుంది అన్నట్టు.
సాక్షి ఉంటేనే సాక్ష్యం ఉంటుంది, సాక్షి లేకుండా ఇదేది ఉండదు,
అవును అవును.
ఉండే ప్రసక్తే లేదు.
అంటే వీడు అప్పుడప్పుడు వీనికి స్వరూప విజ్ఞానం లేకుండా పనిలో మునిగిపోయి ఆ పనితో తాదాత్మ్యం చెందుతూ ఉంటాడు కదా, ఇలాంటి వాడికి వివేక జ్ఞానం కల
అసలు వీడు అనేది ఉండడానికి కారణభూతమైనది వాడు ఒకటి ఉంది, అది ఒకటి ఉంది, అది ఉంటేనే వీడు అనేది ఉంది. వ్యక్తి వ్యక్తి చేష్టలు ఇవన్నిటికీ ఆధారంగా ఒకటి ఉంది.
ఓకే ఓకే.
అది ఉనికిగా ఉంది, శ్వాసగా ఉంది. ఆ రెండు ఉంటేనే ఇక్కడ పనులు జరుగుతున్నాయి కదా. కాబట్టి వాడు లేకుండా ఇదేది జరగడం లేదని జ్ఞప్తి పెట్టుకుని ఉంటే శరణాగతి లెక్క వస్తుంది. వాడే నేననే జ్ఞప్తిగా ఉంటే అది విచారణ లెక్క, సాక్షి సాక్షి స్థానంలో ఉన్నట్టు లెక్క వస్తుంది.
ఓకే. వాడే నేను అనుకున్నప్పుడు విచారణ మార్గము
వాడంటే ఆ జ్ఞప్తిగానే మీరుండుట, మీచే చూడబడేదంతా మీ మీచే చూడబడేదంతా మీచే చూడబడుతుందని జ్ఞప్తిగా ఉండుట ఉంటే ఆ చూడబడేది కూడా తనదే తానే అనేది మారుకుంటుంది ఆ తర్వాత స్టెప్లో.
ఉండు నాన్న. ఓకే. శరణాగతిలో ఎలా ఉంటుంది నాన్న?
శరణాగతి అంటే ఆ చూ చూచేవాడు అది నేనే అనే జ్ఞప్తి అక్కడ ఉండదు. ఆ జ్ఞప్తి నుంచి ఈ వైపుకి వచ్చేయడం, దృశ్యంలో భాగంగా ఉండడము.
ఉండి
భగవంతుడు ఒకడు ఉన్నాడు, వాడి కార్యకలాపాలే మనం చేస్తున్నామనే బుద్ధి ఉంటుంది కదా, ఆ బుద్ధితో ఉండి చేయడం కార్యకలాపాలని భగవత్ కార్యంగా.
ఓకే.
మీరు ఏ కార్యం చేసినా భగవత్ కార్యమే అవుతుందన్నమాట. అప్పుడు
అప్పుడు ప్రతిదీ భగవంతుని బా భావం.
ఆయనకే ప్రదక్షిణ చేయడం అవుతుంది. ఆయన మీరు మాట్లాడితే ఆయనకు స్తుతి అవుతుంది, మీరు నడిస్తే ఆయనకు ప్రదక్షిణ అవుతుంది.
ఓకే. అంటే ఇలాంటి భావం మాత్రం ఉండాలి వీడికి. ఆ ఆ సాక్షిత్వం అవసరం లేకుండా ఈ భావంతో ప్రతి పని.
సాక్షిత్వం భావం కాదు, సాక్షిత్వం ఉంటే భావాలన్నింటినీ చూచేవారుగా ఉండడం, అక్కడ భావంతో పని లేదు. కానీ సాక్షిగా మీరు లేనప్పుడు మరి భావమే కదా ఉంది ఇక్కడ.
ఆ సాక్షిత్వం లేకపోతే ఇప్పుడు ఇక్కడ భావాలతోటే పని చేయాలి
ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ మనకు భావమే ఆధారము. భావం తప్పితే ఇంక ఇక్కడ ఏం కనిపించడం లేదు. పట్టయ్య అనేది భావం.
అంతే కదా.
మీరు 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 వ్యక్తిగా పలానా వారిగా మిమ్మల్ని చూడడమే ఇది భావమే,
మరి నాన్న ఇది ఇప్పుడు శరణాగతిలో భావ ప్రధానం కదా ఇది.
అంతే కదా. భావమే ప్రధానము.
ప్రతి క్షణం ఆ భగవంతుని భావంతో ఉండడమే శరణాగతి. ఏ పని చేసినా వాడిదే, ఇది వాడి కోసమే, ఇది భావ ప్రధానం.
ప్రతి క్షణము అక్కర్లేదు. ఎందుకంటే ఒకసారి మనసా వాచ కర్మనే వాడి ఇచ్చ మేరకు ఇదంతా జరుగుతుంది, వాడు లేకపోతే అసలు శ్వాసే లేదు, ఉనికి లేదు అని ఒక్కసారి మీరు గుర్తించేస్తే నిజంగా ప్రతి క్షణం పనే ఉంటుంది.
నాన్న నానా
ఇప్పుడు ఎవరో అమ్మాయి ఎవరో అబ్బాయి వివాహం చేసుకోవాలనుకున్నారు. అంతకుముందు ఆవిడ ఎక్కడో పుట్టింది, పెరిగింది, పెద్దదైంది. ఈయన ఎక్కడో పుట్టాడు, పెరిగాడు, పెద్దవాడయ్యాడు.
అవును.
ఏదో పెద్దల యొక్క కారణం చేత లేకపోతే వాళ్ళిద్దరూ కలిపి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు, వివాహం చేసుకున్నారు.
ఓకే.
వివాహం ఒక్కసారే కదా చేసుకుంటారు, ఒక్కసారి తాళి కడతారు, ఒక్కసారి చిలకలు భార్య పెడతారు, ఒక్కసారి భార్య పెడతారని అంగీకారం ఒప్పందం కుదుర్చుకున్నారు సుముహూర్తంలో.
యా అవును.
రోజు గుర్తుపెట్టుకోవాలంటే భార్య అని ఇంకా వీడు
ఇది ఎంత లాజిక్ ఉంది నాన్న. యా వన్ టైం ఇక ఈ లైఫ్ లాంగ్.
ఒక్కసారే కదా జరిగింది, వన్ టైమే, ఒక్కసారే తాళి కట్టాడు. ఆమె ఒక్కసారే తన భర్తనే అనుకుంది, అంతే.
బా
ఆవిడ జీవితకాలం కూడా తన భర్తగానే కదా చూసుకుంటుంది.
అదే కదా, ఇలా ఎంత లా ఎంత
రోజు అనుకోవాలేటి, ఆవిడ పనిపాట్లలో చూసుకున్నప్పుడు నా భర్త అని అనుకోవాల్సిన అవసరం లేకుండా లేదు కదా, మొత్తం అయిపోయింది అంతే.
బా ఆ సెకండ్లో అయిపోతుంది అన్నట్టు ఇది.
అలాగే ఈశ్వరుడికి తన ఈశ్వరునికి అన్యమేమీ లేదు, ఈశ్వరుడే ఉన్నాడు, ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకు ఇదంతా జరుగుతుంది, వాడు లేకపోతే మనకు అసలు ఉనికి లేదు అని ఒక్కసారి గుర్తిస్తే, ఒక్కసారే కదా అది జరిగేది, రెండు మూడు సార్లు జరిగేది కాదు కదా.
బా ఎంత అది ఉందా నాన్న ఇందులో, ఇంత జ్ఞానము భగవంతుని విషయంలో. అంటే వాళ్ళెవరు మనెవరు అయినటువంటి ద్వైత భావంలో ఇంత సరెండరింగ్ అయిపోతున్నారు ఒక ఒక్కటే రోజులో. అదే భగవంతుని మన స్వయం ఆత్మీయ సంబంధం ఎంత అది ఉండాలి నాన్న కదా.
ఎవరు అయిపోవడం లేదు, మనం అవుతున్నామో లేదో చూసుకుంటే సరిపోతుంది.
ఆహా, వాళ్ళు వివాహంలో వాళ్ళకి వాళ్ళు వేరు వేరు వ్యక్తులైనా కూడా ఒక్క రోజుల్నే ఒక్కసారి అయినప్పుడే వాళ్ళు
ఒక్కసారే కదా, ఒక్కసారి భార్యాభర్తలు భార్యాభర్తలు బంధం ఏకమైపోలేదు.
అదేనా మనది ఆత్మబంధం కదా భగవంతు
మనం కూడా అంతే కదా, భగవంతుడిని ఒకే ఒక్కసారి ఇది గుర్తిస్తే మొత్తం భగవంతుడే ఉంటాడండి.
జీవితాంతం ఇక తనే మనల్ని.
మీరు గుర్తించి ఇంకా తర్వాత అనుకున్నా అనుకోకపోయినా అనుకోవడాలో అనుకోకపోవడంతో సంబంధం ఉండదు. ఇంకా అనుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుందని
బా ఇది దృఢం చేసుకో.
ఇప్పుడు ఇప్పుడు అనుకోవాల్సిన అవసరం ఎప్పుడు పోతుందంటే మొత్తం అంతా అదే వ్యాపించి ఉన్నప్పుడు అనుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక చోట్లో ఉండి ఒక చోట్లో లేకపోయినప్పుడు అనుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది కానీ, గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది కానీ, మొత్తం తానే వ్యాపించి ఉంటే అనుకోవాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? ఉండదు. అట్లాగే అనుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది కానీ భగవంతుడు తప్పితే అన్యమేముంది ఇక్కడ? కార్య ఏముంటుంది సృష్టి? భగవంతుడే కదా సృష్టిగా ఉన్నది.
అవును,
గాలి మొత్తం వ్యాపించి ఉందని అనుకుంటారా ఎవరైనా? ఎందుకు అనుకోరు? అవసరం ఉంది, అదే వ్యాపించి ఉంది కదా.
దాన్ని అనుకోవాల్సిన అవసరం.
ఆకాశమే మొత్తం వ్యాపించి ఉంది, ఆకాశమే ఉంది, ఇంకా దాన్ని అనుకోవాల్సిన అవసరం ఉంది? అట్లా పంచభూతాలు ఏ భూతాలు తీసుకున్నా మొత్తం అదే ఉంది, ఇంక దాన్ని అనుకోవాల్సిన అవసరం ఏముంటుంది?
అవును.
అట్లా భగవంతుడే మొత్తం నిండి ఉన్నాడు, అక్కడ అనుకోవాల్సిన అవసరం ఏముంటుంది?
ఇప్పుడు చాలా మంది కొంతమంది నన్ను అడుగుతుంటారు నాన్న, సాధన పరంగా వచ్చినప్పుడు అడుగుతారు అన్నట్టు, గురుగారు అంటే ఏంటి ఈ సంకల్పము, ఇలాంటి వీటిని ఏ విధంగా దీనికి ఏమైనా ఉపాయాలు ఉన్నాయా అని సంకల్పంతో అడిగా. గురుగారు ఎప్పుడు అంటే దీని టాపిక్ వచ్చినప్పుడు గురువు ఏమి డిసైడ్ చేసేది నాన్న, ఏమ చెప్పేవాడు
గురుగారు తేనె నిషేధించలేదు, దాన్ని అవసరానికి అనుగుణంగా వ్యవహరించమని చెప్తారు,
నాన్న? ఆహా, ఓకే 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 నాన్న.
దేన్ని నిషేధించరు. అలాగని చెప్పేసి ఇది చేసి తీరాలని కూడా చెప్పరు,
ఓకే,
అవసరాన్ని బట్టి జరుగుతుంది
అంతే.
అదంతా.
దాన్ని దానికి కర్తను అనుకోవద్దు, అది నేను అనుకోవద్దు కదా నాన్న, అది ప్రకృతి.
మొదట ఏదో ఒక ఉపాయం చేత మీరు కర్తగా తొలగడమే కావాల్సింది.
నాన్న
ఏదో ఒక ఉపాయం చేత మొదట మీరు కర్తగా తొలగాలి.
తొలగాలి ఉపాయం చేత
కర్తగా తొలగినటువంటి కార్యము
నాన్న.
అది భగవత్ కార్యమే లెక్కకు వస్తుంది. కర్తను అనుకుని తాను చేస్తున్నాను అనుకోవడం వల్ల ఈ నిరోధించడాలు, ఈ చేయడాలు, చెందడాలు, ఈ మాటలన్నీ వచ్చేసాయి. కానీ
నాన్న
అసలు తాను కర్తే కాకపోతే ఏంటి వీటికి సంబంధం ఎంతవరకు ఉంది?
అవును
ఇంకా భగవంతుని చేతిలో పనిముట్టు లేక ఉపకరణం అనుకున్న తర్వాత వీడు చేసేది ఏముంటుందని,
అవును
వీడంటూ వీడికే ఉనికి లేకుండా ఉంటే, వీడు ఉన్నాననుకుంటున్నాడు కాబట్టి అప్పుడు చెప్పే మాటలు వేరుగా చెప్పవలసి వస్తుంది. కానీ చెప్పిన వారికి వీడే వాడి చేతిలో ఉపకరణంగా ఉన్నాను, పనిముట్టుగా ఉన్నాను అనే జ్ఞప్తిగా తాను
నాన్న
ఇంక వీడంటూ ప్రత్యేకంగా చేసేది ఏముంటుందని?
ఏం లేదు. ఎస్.
ఒకవేళ ఏం చేసినా వాడికి ఇచ్చే మేరకే కదా జరుగుతుంది, వాడికి తెలియకుండా ఏం జరుగుతుంది?
అవును అవును. ఆయన సంకల్పమే ఉన్నది, అది జరిగిపోతూ ఉంటుంది.
వాడిచ్చే మేరకు జరిగే దాంట్లో భాగంగా మీరున్నారు, కానీ మీకు ఎక్కడుంది ఉనికి?
అవును అవును నాన్న.
వ్యక్తిగా ఉందనుకోవడం వల్ల వచ్చిన అలసట భావములు ఇవన్నీ.
ఇది అంతా కూడా అవును.
కర్తృత్వం తన మీద ఆపాదించుకోవడం. తాను కర్తను అనుకునే కదా బాధపడ్డాడు అర్జునుడు భగవద్గీతలో.
అవును అవును నాన్న అవును.
కాదు వీళ్ళు చంపుతున్నానని నువ్వు అనుకుంటున్నావు, నీ చేత చంపిస్తున్నాను, చంపించడం అనేది జరుగుతుందని వారు చెప్పారు. నువ్వు చంపినట్టుగా అనిపిస్తుంది కానీ నీకేం సంబంధం లేదు, చంపించేవాడు నేనని వారు చెప్పారు. నేను చంపుతున్నాను నేను అనుకున్నారు. అట్లా
రెండు అబద్ధాలు
నేనే చంపుతున్నాను వీళ్ళందరినీ అని ఈయన అనుకుంటున్నారు.
నాన్న.
నీ చేత జరుగుతుంది ఆ కార్యం, జరిపించేవాడిని నేనని వారు చెప్పారు.
కృష్ణుడు అవును. ఇక్కడ కృష్ణుడు కృష్ణుడు అంటే సాక్షాత్ భగవంతుడు కదా నాన్న.
వారంటే భగవంతుడు. అవును, కృష్ణుడే కదా. ఇప్పుడు వారు మీ మీకు ఎడంగా ఉండి మీ కార్యకలాపాలన్నీ చేసి చేసేది వారే కదా. వారినే మనం కృష్ణుడు అంటున్నాం. మీరు మీకు ఉనికిగా ఎవరున్నారో, మీకు శ్వాసగా ఎవరున్నారో వారే ఇక్కడ కృష్ణుడన్నా భగవంతుడన్నా ఏ పేరైనా పెట్టుకోండి.
ఆహా. ఓకే.
వీడు మాత్రం కాదు.
కాదు.
వీడు కాదని తెలిస్తే సరిపోయింది. వాడికి పేర్లు మనం ఎక్కడ పెడతాం? అనంతుడికి అనంతనామాలు ఉన్నవాడికి.
కరెక్ట్. ఈ నేను అని వ్యవహరించేటువంటి ఈ జీవుడికి అయితే ఆ ఆ పదం చెల్లదు. ఈ జీవుడు జీవుణ్ణి చూసేదే కదా కృష్ణుడు. ఈ జీవుణ్ణి ఈ
జీవుడు అనేది ప్రత్యేకంగా జీవత్వం రావడానికి కారణభూతమైనదే కదా
అవును
దైవం అనేది.
అవును
జీవత్వానికి ప్రత్యేకంగా ఉనికి లేదు, తాత్కాలికమైనటువంటి ఉనికికి జీవత్వం అని పేరు.
పేరు వచ్చింది. అవును. ఇప్పుడు
సదా ఉన్న ఉనికికి దైవం అని పేరు.
ఈ సదా ఉన్న ఉనికి
సదా ఉన్న ఉనికి ఉంటే తత్కాలంలో ఉన్న ఉనికి ఉంటుంది. తత్కాలంలో ఉన్న ఉనికికే జీవత్వం అని పేరు కదా.
అవును నాన్న అవును
మీ జీవత్వం ఎంతసేపు ఉంటుంది? మీ శ్వాస ఆగిపోతే పోతుంది కదా.
అవును
మరి జీవత్వం కంటిన్యూటీ ఉండడానికి కారణము సదా ఉన్న ఉనికి కదా కారణమైంది.
అవును
దాన్ని కదా భగవంతుడు అంటున్నారు.
అవును.
దానికి ఏ పేరైనా పెట్టుకోండి, అనంతనామములు కలిగినవి.
ఇప్పుడు నాన్న ఈ ఈ తాత్కాలిక ఉనికి భగవంతుని పొందాలి అంటే ఏం చేయాలి అసలు?
చేసేదే ఉంది, అది ఉంటేనే కదా ఇది ఉంది. సముద్రంలో ఉన్న కెరటము నేను సముద్రాన్ని పొందాలంటే ఏం చేయాలని తపస్సు చేసినట్టు అనమాట.
ఓకే ఓకే
చేసేది ఏముంటుంది అక్కడ? తనకు అన్యంగా నేను లేనని గుర్తించి ఉండుటే.
ఓకే.
విడిగా మీకు ఉనికి లేదు కదండి,
ఆహా, ఇదిగా లేదు. ఓకే,
విడిగా ఉనికి లేదు అసలు. శ్వాస లేకపోతే మీరున్నారా?
లేదు.
మరేమి
ఓకే,
శ్వాస మీది కాదు, మీ ఇచ్చ మేరకు జరుగుతుందా?
కాదు.
దానంతట అది జరుగుతుంది.
ఓకే,
శ్వాసను గుర్తించే సాక్షి లేకుండా మీరున్నారా?
లేను.
లేరు. శ్వాస శ్వాసకు ఆధారమైనటువంటి ఉనికి ఉంటేనే మీరున్నారు. నేను వ్యక్తిగా అనుకునే నేను అని వ్యక్తిగా అనుకునేది తాత్కాలిక సత్యము, దానికే జీవత్వం అని పేరు.
కానీ నాన్న ఇప్పుడు నేనంటే నిజమైన నేను ఏదంటే ఉనికినే నేను కదా.
నేననే దానికి అదే అర్థము.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు నేను సతీషును రామానుజ దాసును అన్నప్పుడు
రామానుజదాసు నేను అనుకునేది తత్కాలంలో ఏర్పడిన నేను.
నాన్న కానీ నేను
తత్కాలంలో ఏర్పడిన నేను దేహంతో పాటు ఉండి దేహంతో పాటు వచ్చి దేహంతో పాటు పోతుంది.
పోతుంది. అవును,
కాబట్టి ఇది మిథ్య అన్నారు, సదా ఉండదు.
ఉండదు.
సదా ఉన్నది ఒకటి ఉంది, అది నేనుగానే ఉంది. దాని నుండి నేనోటి పుట్టింది మిథ్యా నేను.
నాన్న
ఇది నేనంటుంది, శరీరం మాత్రమే నేనంటుంది, ఇంద్రియములు నావి అంటుంది, నేనే ఇదంతా అనుభవిస్తున్నానంటుంది.
నాన్న
అలా కర్తృత్వం వహిస్తుంది అనమాట ఇది.
ఓకే ఓకే,
ఈ కర్తృత్వం వహించడం అనేది తొలగడమే జ్ఞానం అంటే.
ఆహా,
ఏదో కారణం చేత కర్తృత్వం పడిపోతుంది,
ఓకే.
అప్పుడు ఈశ్వరుడే కదా కర్త. మీరు గుర్తించినా గుర్తించకపోయినా ఆయనే కర్త, వీడు కాదు.
కర్త ఈశ్వరుడు కాదు. ఇప్పుడు మనకు ఆ అనుభూతి, ఆ ఈశ్వరానుభూతిని పొందాలి అని అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఈ తాత్కాలిక ఉనికిని మనము విస్మరించడం అన్నట్టు. అంటే ఇది నేను కాదనుకొని.
అసలు ఈశ్వరుడు అనుభూతి పొందాలనుకోవడం ఈశ్వరుడు ఎవరనేది తెలిసినప్పుడు కదా మీకు ఆ అనుభూతి పొందాలనేది.
అవును అవును
ఈశ్వరుడే ప్రపంచంగా ఉన్నది ఇప్పుడు.
అవును.
మీ మనసుగా బుద్ధిగా ఇంద్రియములుగా ఉన్నది ఈశ్వరుడే, పంచభూతములుగా ఉన్నది ఈశ్వరుడే.
నానా
అందులో ఈశ్వర అనుభూతి లేనిది ఎక్కడ ఉంటుంది? ప్రత్యేకించి పొందకపోవడం అనేది ఏమీ లేదు, పొందే ఉన్నాము.
ఓకే ఓకే.
సముద్రంలోని నీటి బిందువు సముద్రాన్ని చూడడానికి చేసే ప్రయత్నం లాంటిది పొందడం అనేది.
ఇది ఏంది నాన్న ఇది విచిత్రం, రో ప్రతిక్షణం ఆశ్చర్యమయమైపోతున్నది ఇది. అసలు ఈ జ్ఞానం వింటేనే ఇట్లా మొత్తం డిజాల్వ్ అయిపోతున్నది మనసంతా, మనసు కరిగిపోతున్నది. మీ మాటలు వింటుంటేనే మనసు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతా ఉంది. ఎంత ఆనందం చూడు ఇది.
మహానుభావులు ఎంత దీన్ని ఈ ఆధ్యాత్మిక జ్ఞానము ఎంత మిస్గా పడిపోయిందంటే నాన్న, మనం ఇదివరకు చదివిన గ్రంథాలలో అది ఏదో అందరాని సంగతి
ఏం పడిపోలేదు, పడిపోయినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది కానీ నానా అది మనకి
పడిపోవడానికి ఏమీ లేదండి ఇక్కడ.
నానా
ఒక్కడదే ఈ సృష్టి అంతా, ఏ ఇద్దరికి సంబంధించింది కాదు. మీ సృష్టిలో భాగంగా మీతో పాటు సకలము ఉంటుంది, మీరు కూడా అందులో భాగమే. ఒక్కరికి సంబంధించిన వ్యవహారం పడిపోవడానికి ఇంకోటి లేదు కదా, రెండు లేవు పడిపోవడానికి.
ఓకే.
మీరు మేలుకున్న తర్వాత స్టార్ట్ అవుతుంది, మీరు నిద్రపోతే క్లోజ్ అయిపోతుంది, ఇంకా సృష్టి లేదు. ఇంకా పడిపోవడానికి ఏముంది?
బా
ఉందనుకునే భావం ఉంది, ఉందనుకుని మాట్లాడుకునే మాటలు ఉన్నాయి.
ఓకే.
ఇదంతా ఇంకో పోగేసుకున్న జ్ఞానం.
ఓహో.
గతం పాల యొక్క జ్ఞాపకాలన్నీ గుర్తులు పెట్టుకుని మాట్లాడుకోనే కానీ నిజానికి ఏముంది? నిన్నదేది నిన్నది లేదు కదా, పోయింది. నిన్న తిన్న తిండి పంచభక్ష పరమాన్నాలు తిన్నారు, నిన్న తిన్నారు, మొన్న తిన్నారు, అటు మొన్న తిన్నారు, ఇప్పటి వరకు తింటానే ఉన్నారు. ఏది ఎక్కడుంది?
ఓకే. బా
ఉందా?
లేదు.
అలాగే లేదు సృష్టి కూడా.
బా
తిన్నప్పుడు ఉంది. మీరు పంచభక్ష పరమాన్నాలు తయారు చేసేటప్పుడు ఆ తయారీ విధానం ఉంది. అదంతా అద్భుతమైన సువాసనలో వెదజల్లుతుంది.
నానా
ఎంతో ఆనందంగా భోంచేశారు. ఏది ఇప్పుడు ఏది
అవును.
అయిపోయింది. భోంచేయడంతో అక్కడ అది ఆ కథ అయిపోయినట్లు లెక్క. మళ్ళా లేదు, అదే శరీరంగా ఉంది, అదే మనస్సుగా ఉంది, అదే బుద్ధిగా ఉంది, అదే ఇంద్రియములుగా ఉంది, అదే ప్రపంచంగా ఉంది.
ఓకే ఓకే
ప్రత్యేకించి అదిగా లేదు.
ఓకే.
కానీ అది తిన్నాననే భావం మాత్రం మీ దగ్గర ఉండిపోయింది, దాన్ని వదలడం లేదు.
ఆ భావం ఎట్లా దాన్ని దాన్ని వెళ్ళగొట్టాలంటే నాన్న?
అదే మొత్తం వ్యాపించింది.
ఆహా. ఓకే.
కానీ భావాన్ని వదలడం లేదు కదా. కాబట్టి భావముల యొక్క పోగైతే భావాలు తీసి పారేస్తూ ఏముంది జగత్తు?
అవును. ఓకే. మొత్తానికి భావంలోనే అంతా సృష్టించుకుంటాడు వీడు తెలియకుండా.
అంతే. ఇప్పుడు ఇక్కడ ఎలాగా ఉంది జగత్తు, అసలు లేదని చెప్పడం లేదు, మనం ఉంది.
అంతే
ఎంతుంది?
నానా.
మీరు ఉండాలి కదా అనుభవించడానికి, మీరు చూడాలి కదా.
అవును.
మీరుంటే ఉంది, మీరు అనుభవిస్తున్నంతసేపు ఉంది, మీరు తింటున్నంతసేపు ఉంది, మీరు చూస్తున్నంతసేపు ఉంది, మీరు భోగించుతున్నంతసేపు ఉంది.
ఓకే.
తర్వాత లేదు,
బా
అంత స్పాట్లో పోవడం లేదు. మీరు ఇలా బుర్ర తిప్పితే వెనకాల ప్రపంచం లేదు,
బా
అంత లేదు. మరి లేదంటే భావంలో ఉంది. భావంలో అనంత కూడా బ్రహ్మాండాన్ని కూడా పెట్టుకోవచ్చు మీరు.
బా
దానివల్ల మీకేంటి ఉపయోగము?
అవును.
అందుకనే భావాల్లో మనం ఒకటే నిశ్చయాత్మకమైన క్షణంలోనే విశ్వం అనేది అక్కడనే ఎగిరిపోతుంది అన్నట్టు. మనసులో మనసులో ఏది లేకపోతే బయట బయట అన్నీ ఉన్నా తనలో ఏమి లేకుండా ఉంటాడు కదా. భావమైనా కూడా
బయట కూడా ఏమీ లేదు, మీరుంటేనే బయట ఉంటుంది, లోపల ఉంటుంది, మొత్తం ఉంటుంది. మీరే లేకపోతే బయటే ఉంటుంది, లోపలే ఉంటుంది. చూచే మీరు లేకపోతే చూడబడేది ఎక్కడ ఉంటుంది?
ఈ ఈ అయితే అప్పుడు నాన్న నేను లేకుండా పోవడం అంటే ఏంటి అర్థం?
నేను లేకుండా పోవడం అనేది లేదు.
నేను చూడకుండా ఉండడం.
విద్యాగతమైన నేను చెప్పబడిన మాట అది. నేను లేకుండా పోవడం అనేది లేదు. నేనుంటేనే నేను మీతో సహా సకలము వచ్చిన తర్వాత వచ్చింది ఉంటుంది.
ఓకే.
నేను లేకుండా పోవడం అనే మాట శరీరం తన్ను తాను శరీరంగా భావించి చెప్పబడిన మాట అది.
నేను అనేది మిథ్యా నేను.
మీరు శరీరం ఉండడానికి ఆధారమైన మీరుంటేనే శరీరం ఉంటుంది, శరీరగతమైన నేను ఉంటుంది.
ఓకే,
శరీరం నేను అనుకునే నేను, నేను లేకుండా పోవడం అనే మాట ఎవరు చెప్తున్నారు?
అవును
నేను చెప్తుందా? నేను ఆధారంగా ఉన్నా నేను చెప్తుందా? నేను ఆధారం ఉన్నది ఉన్నది చెప్పవలసిన అవసరం ఉంటుంది ఉంటుంది నేనుగా.
ఉంటుంది, అవును.
అది చెప్పుకోదు, తన సృష్టే కదా,
ఇప్పుడు నాన్న ఈ ఇప్పుడు ఈ నేను అనే వ్యక్తిగతమైన రామానుజ దాసుని నేను ఆ పరతత్వమైన నేను అనే ఒక సహజమైన అది నేను అని అనకుండా ఉండ మౌనంగా ఉన్న నేనుగా మారాలంటే ఈ నేను అటు పరివర్తన చెందాలంటే ఏం చేయడము? ఈ నేనును అనే భావానికి కొంచెం ఎడమగా ఉండి చూడడంలోనే ఆ అనుభూతిగా ఉంటానా
అంతే.
కదా నాన్న?
నేను అని ఎడంగా ఉంటేనే మీరు విద్య నేను కాదని అర్థము.
అవును.
మీరు మీ దేహములు, మీ ఇంద్రియములు, మీ మనస్సుని మీరు చూచేవారుగా మీరున్నప్పుడు సాక్షిగా అదే అసలు నేను లెక్క వచ్చేస్తుంది, ఇది మిథ్యా నేను లెక్క వస్తుంది.
ఓకే, అది అది ఇది అభ్యాసం.
ఈ మిథ్యా నేనుగా ఉండి దానిని పొందాలో అనే గొడవ లేకుండా ఉండుట.
ఓకే ఓకే.
మిథ్యా నేనుగా ఉన్నప్పుడు కదా పొందాలి అనే భావం వస్తుంది మీకు. మిథ్యా నేను చూచేవారుగా మీరున్నప్పుడు పొందాలి అనే భావం కూడా లేదు కదా అక్కడ.
ఇప్పుడు
ఇక్కడ పొందడానికి ఏముంది?
ఎస్ ఎస్
ఇక్కడే లేదు.
ఓకే.
మీరున్నారు, మీచే చూడబడేది ఉంది, చూడబడేది తత్కాలంలో మీరు చూస్తున్నారు కాబట్టి ఉంది. చూడబడే దాంట్లో భాగంగా ఉంది మీ దేహము. మీ ఆలోచనలు మీకు తెలుస్తున్నాయి.
అంటే అన్నీ నాకు తెలియబడుతున్నాయి కానీ నేను నేను నేనుకు తెలియబడదు కాదు కదా నాన్న?
నేను తెలియబడేది కదా, ఆకాశం అన్నిటినీ చూస్తుంది కానీ ఆకాశాన్ని ఎవరు చూస్తారు?
ఎస్ ఎస్ ఓకే
ఆకాశం ఉంటుంది, ఆకాశంగా పరుచుకుని ఉన్నది నేను.
ఓకే. ఈ ఈ నేను అనేది ఓకే ఓకే
ఆకాశం అనేది తత్వంగా ఏదైతే ఉన్నదో అది మీ తత్వమే, మీ జ్ఞానమే ఆకాశంగా ఉన్నది.
ఓకే
ఆకాశం అనేది ప్రత్యేకంగా ఉనికి లేదు.
కదా. అది
ఆకాశంగా ఉన్న ఉనికి మీ ఉనికే, మీ జ్ఞానమే, మీరే.
బా.
మీరే ఆకాశం.
బా
ఆకాశంగా ఉండి చూస్తున్నారు, మీ ఇంద్రియాలను చూస్తున్నారు, మీ మనస్సును చూస్తున్నారు, మీ సృష్టిని చూస్తున్నారు. చూడబడే దాంట్లో భాగంగా ఉన్నప్పుడు పొందాలి, పోగొట్టుకున్నాననే మాటలు వస్తున్నాయి. కానీ చూచేవారుగా ఉంటే దానికి అవకాశమే లేదు ఈ మాటలకి.
నానా ఓకే ఓకే. చాలా మంచి, చాలా వివరం తెలిసింది నాన్న కొంచెం ఈరోజు. అంటే మౌలికమైనటువంటి విషయాలను ఇది ఈ వివరణ మనకి దొరకదు నాన్న అసలు. ఇంత ఆధ్యాత్మికం అంతా కూడా ఒలిసిపెట్టినట్టు అయిపోతుంది వివరించి. అది వరకు గ్రంథాలలో చదువుకున్న అంశానికి ఈ వివరణకు చాలా చాలా భేదం ఇది. వాళ్ళు పుస్తకాల్లో రాసిన దాన్ని పట్టుకొని చదివితే మన మనస్సు దాన్ని ఫాలో అయిపోయి అదే ఆకృతిని పొందింది అది. ఇప్పుడు ఇట్లా విడి విడిపోతున్నాయి సందేహాలన్నీ.